అప్పుడు ఉండదండి ఇలాంటి ఫోటోలు.
మొదటి నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి ఎనభై మూడు నుంచి కూడా rajappa నేను పార్టీలో ఫస్ట్ నుంచి కూడా పనిచేస్తున్నాను. అలాగే ఎనభై ఒకటి నుంచి కూడా సహకార సంఘ అధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. అక్కడ గ్రామాల అభివృద్ధి అంతా కూడా మా అన్నగారు rajappa గారు నేను కృషి చేస్తున్నాం. మా బ్రదరు లక్ష్మణమూర్తి ఈ బాబూజీ ఎప్పుడూ కూడా రాజకీయాల మీద ఆసక్తి చూపలేదు. ఎప్పుడు కూడా పార్టీ మీద మీకు సభ్యత్వం తీసుకోలేదంటే ఆసక్తి లేకే దాని మీద ఎప్పుడు కూడా ఎప్పుడు వాళ్ళ వ్యవసాయ పనులు తప్ప ఎప్పుడు రాజకీయంగా కూడా కానీ గ్రామాల్లో కానీ అభివృద్ధి ఇందులో కూడా పాల్గొనలేదు. మీ ఇద్దరు కూడా రా ఎప్పుడు కూడా రాజకీయంగా ఎదరికెళ్ళాం. వస్తువు ఏంటంటే ఇప్పుడు ఈ ఇప్పుడు janasena పార్టీ కొన్ని ఇప్పుడు రా rajappa గారు డిప్యూటీ సీఎంగా ఎదగడం వల్ల కొన్ని కొంతమంది వ్యక్తులు ఇది బయట ఈ అలజడి సృష్టించినాకే కొద్దిగా అతన్ని ఇచ్చేసి చేయటం జరిగింది. అతను కూడా ఎక్కడ ప్రెస్ మీట్లో కానీ మన మీడియాకి కానీ ఎక్కడ కూడా వాయిస్ కూడా ఇవ్వలేదు. కేవలం ఇది వెళ్ళి ఏదో వేయించుకుని చేయటం వల్ల జరిగిందన్నమా వాస్తవం. ఇప్పుడు అతను కూడా రాజకీయంలో కూడా మీ మా బ్రదర్స్ మేము తప్ప కనుమ బ్రదర్స్ ఇద్దరు కూడా ఎక్కడ కూడా ఎక్కడ పాల్గొన్నట్టు కానీ ఎక్కడ ఈ విలేజ్లో కూడా ఎవరు కూడా చెప్పరు. మీ ఇద్దరు గ్రామాల అభివృద్ధికై కృషి చేస్తుంటాం. అందుచేత ఈ విషయాన్ని అంత పెద్దది చేయవలసిన అవసరం లేదు. ఇది ఇంతటితో ముగింతే బాగుంటుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.